Voice of network ఛానల్కు స్వాగతం. మీ నరేందర్ రెడ్డి. ఫ్రెండ్స్, మెటాఫోర్స్ ఇరవై తొమ్మిది జూన్ టూ థౌజండ్ ట్వంటీ టూకు స్టార్ట్ అయినప్పుడు ఈ ప్రాజెక్ట్లోకి నేను క్లాసిక్లో ఎంటర్ అయ్యాను. ఫస్ట్ మూడు స్లాట్లు కొనుక్కొని ఇప్పుడు లెవెన్త్ స్లాట్లో ఉన్నాను. సో నేను ఈ వీడియో ద్వారా క్లాసిక్ యొక్క గొప్పతనాన్ని, క్లాసిక్లో వర్క్ చేసుకుంటే ఎంత ఇన్కమ్ వస్తుందనే చెప్పడానికి ఒక చిన్న ప్రయత్నం చేస్తున్నాను. క్లాసిక్లో ఒకటి నుంచి పన్నెండు స్లాట్లు ఉంటాయి ఫ్రెండ్స్. నేను ఫస్ట్ స్లాట్ కొనుక్కోవడానికి ఐదు వందల రూపాయలు ఖర్చు అయింది. సో నా investment just five hundred rupees అనమాట. సో ఐదు డాలర్స్ అండ్ గ్యాస్ ఫీజు కోసం మ్యాటిక్ కొనుక్కున్నాను ఫైవ్ హండ్రెడ్లో. సో టూ ఇయర్స్ క్రితం క్లాసిక్లో నేను స్టార్ట్ అయినప్పుడు ఫస్ట్ స్లాట్ కొనుక్కోవడానికి నా ఇన్వెస్ట్మెంట్ కేవలం ఐదు వందల రూపాయలు. సో ఇప్పుడు నేను చూసుకుంటే ఇప్పటి వరకు ఫస్ట్ స్లాట్లో ఇరవై తొమ్మిది సర్కిల్స్ జరిగినాయి. ప్రతి సర్కిల్లో ఫస్ట్ స్లాట్ ఎస్ సిక్స్ మెకానిజంలో ఉంటుంది. మూడు పేమెంట్లు మనకు వస్తాయి, మూడు పేమెంట్లు సీనియర్స్కి వెళ్తాయి. కనుక ఇరవై తొమ్మిది సర్కిల్స్లో మూడు పేమెంట్లు నాకు వచ్చినాయి. అది మనం లెక్కేసుకుంటే దాదాపు నలభై వేల ఎనిమిది వందల తొంభై, forty thousand eight ninety rupees ఐఎన్ఆర్లో నేను ప్రాఫిట్ తీసుకోవడం అనేది జరిగిందనమాట. ఇట్లా second slot, third slot, fourth slot, twelve వరకు ప్రతి స్లాట్ లెక్కేసుకుంటే చాలా చాలా బిగ్ అమౌంట్ సంపాదించుకునే అవకాశం మెటాఫోర్స్ క్లాసిక్ అనే ప్రాజెక్ట్లో ఉంది. దీన్ని టాక్టైల్ అని కూడా అంటారు. So classic and tactile same పేర్లు, ఒకటే పే ఒకే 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 ప్రాజెక్టుకున్న రెండు పేర్లు అనమాట. సో క్లాసిక్లో ఇంత ఇన్కమ్ రావడానికి కారణం ఏంటంటే, గతంలో ఏ ప్రాజెక్ట్లో కానీ అప్లైన్ వర్క్ చేస్తే డౌన్ లైన్కి హెల్ప్ జరగదు, క్రాస్ లైన్ వర్క్ చేస్తే మనకు హెల్ప్ జరగదు. కేవలం మనం వర్క్ చేసుకోవడం, మనం డౌన్ లైన్ వర్క్ చేసుకోవడం మాత్రమే మనందరం చూసాం. కానీ దీనికి భిన్నంగా మెటాఫోర్స్లో మనం వర్క్ చేస్తున్నప్పుడు మనకు టీం వస్తుంది, మన టీం వర్క్ చేస్తున్నప్పుడు మనకు కూడా ఇన్కమ్ వస్తుంది. ఇది కామన్. అలాగే అదనంగా ఏంటంటే అప్లైన్ మనం వర్క్ చేస్తూ అప్లైన్ కూడా వర్క్ చేస్తూ ఉంటే అప్లైన్ చేసే ఐడీస్, అప్లైన్ చేసే ఇన్కమ్ మనకు కూడా క్లాసిక్లో వస్తుంది అనమాట. స్పిల్ ఓవర్స్ అంటారు దీన్ని. అలాగే అప్లైన్ వర్క్ చేస్తున్నప్పుడు అప్లైన్ కూడా టీం పెరుగుతుంది కనుక ఆ మనము ఉన్న లెగ్లో కాకుండా ఇతర లెగ్స్లో వర్క్ జరుగుతున్నప్పుడు కూడా స్పిల్ ఓవర్స్ ద్వారా మనకు ఐడీలు పడి ఇన్కమ్ వస్తూ ఉంటుంది. దాన్ని క్రాస్ లైన్ ఇన్కమ్ అంటాం అనమాట. సో అప్ లైన్ నుంచి స్పిల్ ఓవర్స్ వస్తాయి, క్రాస్ లైన్ నుంచి స్పిల్ ఓవర్స్ వస్తాయి. మనం వర్క్ చేసుకోవడం వల్ల టీం వస్తుంది, మన టీం వర్క్ చేయడం వల్ల కూడా మనకు ఇక్కడ టీం వచ్చి ఇన్కమ్ వస్తుంది అనమాట. నేను జస్ట్ ఫార్టీ టూ మెంబర్స్ను రెఫర్ చేయడం ద్వారా నాకు మీరు చూడండి వన్ సెవెంటీ ఫోర్ ఐడీస్ పడ్డాయి. ఇందులో నేను ఓన్ రెఫరెన్స్ చేసింది జస్ట్ ఫార్టీ టూ మాత్రమే. మరి మిగిలిన ఐడీస్ అన్ని ఎక్కడి నుంచి వచ్చినాయంటే up line, cross line and down line. నా వర్క్తో పాటు ఈ మూడు సైడ్ల నుంచి కూడా ఐడీస్ స్పిల్ ఓవర్స్ ద్వారా వస్తూ ఉంటాయన్నమాట. ఇది క్లాసిక్ యొక్క గొప్పతనం. జస్ట్ ఫైవ్ డాలర్స్ ఉన్న ఫస్ట్ స్లాట్లోనే ఇన్కమ్ ఇంత తీసుకుంటే, ఇక రెండో స్లాట్ పది డాలర్స్ ఉంటుంది, థర్డ్ స్లాట్ ఇరవై డాలర్స్ ఉంటుంది, ఫోర్త్ స్లాట్ నలభై డాలర్స్ ఉంటుంది, ఏ ఫిఫ్త్ స్లాట్ ఎయిటీ డాలర్స్ ఉంటుంది, sixth slot one sixty dollars ఉంటుంది, seventh slot three twenty dollars ఉంటుంది, eighth slot six forty dollars ఉంటుంది, ninth slot twelve eighty dollars ఉంటుంది, tenth slot two five two zero dollars ఉంటుంది, eleventh slot five thousand one twenty dollars ఉంటుంది, tenth slot sorry twelfth slot ten thousand two forty dollars ఉంటుంది. ఇట్లా స్లాట్లు రేట్లు పెరుగుతున్నప్పుడు ఈ రకంగా కనుక వర్క్ జరిగితే ఎంత ఇన్కమ్ సంపాదించవచ్చో మనం ఊహించుకోవచ్చు అనమాట. సో అందుకోసమే మెటాఫోర్స్లో క్లాసిక్ ఫస్ట్ ప్రాజెక్ట్లోనే చాలామంది వేలు, లక్షలు, కోట్లు సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. ఎట్లా సాధ్యమైందంటే ఇక్కడ ఉన్న మెకానిజం ఏదైతే ఉందో, మనం వర్క్ చేస్తున్నప్పుడు, మన డౌన్ లైన్ వర్క్ చేస్తున్నప్పుడు, మన అప్ లైన్ వర్క్ చేస్తున్నప్పుడు, క్రాస్ లైన్ వర్క్ చేస్తున్నప్పుడు నాలుగు నాలుగు వైపుల నుంచి ఇన్కమ్ సోర్సెస్ ఇన్కమ్ సోర్స్ అనేది మనకు క్రియేట్ అవుతుంది అనమాట. ఇది కేవలం ఏదో వన్ ఇయర్ టూ ఇయర్ కాదండి, తరతరాలుగా ఈ income investment one time income profit అనేది తరతరాలుగా తీసుకునే ప్రాజెక్ట్ ఇది. అందుకోసమే మంచి టీం కనుక మనం క్రియేట్ చేయగలిగితే మనము మన తర్వాత మన వారసులు కూడా ఇన్కమ్ తీసుకుంటూనే ఉంటారు. ఇలాంటి గొప్ప ప్రాజెక్టును ఎవ్వరు మిస్ కావద్దు. దీన్ని పూర్తిగా అర్థం చేసుకుని ఫోకస్ పెట్టండి. జస్ట్ టూ ఇయర్స్లో ఫైవ్ హండ్రెడ్ ఇన్వెస్ట్మెంట్ పెట్టి మొదటి స్లాట్లోనే నలభై వేల ఎనిమిది వందల తొంభై రూపాయలు నేను మీకు లైవ్లో సంపాదించినట్టు మీకు ప్రూఫ్తో సహా చూపిస్తున్నాను. సో ఇది friends, thank you so much. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, Voice of network ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much. జై మెటాఫోర్స్.